Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు వీడియో అప్డేట్, జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి HPCL Hindustan Petroleum Corporation Limited దీని నుంచి అయితే ఒక పర్మనెంట్ వేకెన్సీస్ మీద జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అండ్ డీటెయిల్గా వెళ్ళి చూసుకున్నట్టయితే మనకు ఇది ఫస్ట్ కంపెనీ గురించి ఇచ్చారు, అబౌట్ అస్. నెక్స్ట్ మనం direct important dates, commencement of online application వచ్చేసరికి 5th June 2024, last date వచ్చేసి ఈ month 30. And positions and eligibility vacancy snapshot చూసుకుంటే మెకానికల్ ఇంజనీర్కి 93 ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 43 ఉన్నాయి, ఇన్స్ట్రుమెంటేషన్ 5 ఉన్నాయి, సివిల్ ఇంజనీరింగ్ 10 ఉన్నాయి, కెమికల్ ఇంజనీరింగ్ 7 ఉన్నాయి. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ 25 ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 4 years BE BTech engineering కోర్సులో డిగ్రీ చేసి ఉండాలి. నెక్స్ట్ మనకు ఇవి వేరే, అంటే ఇంజనీరింగ్ సంబంధించింది కదా ఇది. Senior officer city gas distribution CGD operations and maintenance, ఇవి వేరే క్యాడర్. ఇది చూసుకున్నట్టయితే సేమ్ క్యాడర్. ఇది చూసుకున్నట్టయితే మనము టోటల్ వేకెన్సీ 6 ఉన్నాయి, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి 28 ఉంది. దీనికి మాత్రం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, బీబీటెక్. దీనికి మెకానికల్ కోర్స్ చేసి ఉండాలి, మెకానికల్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంటేషన్, సివిల్ ఏదైనా డిగ్రీ బీబీటెక్ డిగ్రీ ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ 28 అయి ఉండాలి. వేకెన్సీ 6 ఉన్నాయి. మినిమం ఎక్స్పీరియన్స్ ఏజ్ వచ్చే ఇయర్స్ వచ్చేసి 3 years అయితే కావాలి. Same senior officer city gas distribution ప్రాజెక్ట్స్కి వచ్చేసరికి టోటల్ 4 వేకెన్సీస్ ఉన్నాయి. Mechanical, electrical, instrumentation, civil engineering 3 years experience అయితే కావాలి. Senior officer assistant manager non fuel బిజినెస్కి వచ్చేసరికి పే లెవెల్ చూసుకోవచ్చు మీరు, 60,000 నుంచి 1,80,000, 70,000 నుంచి 2 lakhs వరకు అయితే ఉంది. టోటల్ 12 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ సీనియర్ ఆఫీసర్కి వచ్చేసరికి 29, అసిస్టెంట్ మేనేజర్ నాన్ ఫ్యూయల్ బిజినెస్కి వచ్చి 32 ఉంది. ఫస్ట్ క్యాడర్కి ఏమో full time MBA or PGDM with specialization in sales and marketing or operations అదైతే ఉంది, దానికి 2 years experience అడిగారు. నెక్స్ట్ వచ్చేసరికి నాన్ ఫ్యూయల్ బిజినెస్కి అసిస్టెంట్ మేనేజర్కి అయితే 4 years full time BE BTech mechanical, electrical, instrumentation, chemical, civil 5 years experience ఉండాలి. సీనియర్ మేనేజర్ నాన్ ఫ్యూయల్ బిజినెస్కి వచ్చి 90,000 నుంచి 2,40,000 మధ్యలో అయితే ఉంది. Total 2 vacancies. Qualification MBA, full time MBA కానీ PGDM sales కానీ మార్కెటింగ్ కానీ ఆపరేషన్లో 11 years experience అయితే ఉండాలి.
దానికి అది ఆ కోర్స్ ఉండొచ్చు అండ్ ఆ course and 4 years full BBTech ఉండాలి. పెట్రోకెమికల్ చూసుకున్నట్టయితే మేనేజర్ టెక్నికల్ 2 వేకెన్సీస్ ఉన్నాయి కెమికల్ వాళ్ళకి. Manager sales R&D product commercialization ఇది కూడా కెమికల్ వాళ్ళకి. డిజైరబుల్ వచ్చేసి 2 years full time MBA regular course చేసి ఉండాలి. Upper age limit 36, 9 years experience కావాలి. Deputy general manager catalyst business development వచ్చేసి 1,20,000 నుంచి 2,80,000 మధ్యలో ఉంది. ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళకైతే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళకి కూడా ఇక్కడ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 50,000 నుంచి 1,60,000, టోటల్ 29 వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. Maximum 27. Quality control officers 50,000 నుంచి 1,60,000 మధ్యలో ఉంది శాలరీ. 9 వేకెన్సీస్ ఉన్నాయి. Upper age limit 30, 2 years full time regular MSc in chemistry analytical, physical or organic or inorganic, 3 years experience అయితే ఉండాలి. ఇవి రెగ్యులర్. ఇప్పుడు కాంట్రాక్ట్ వేకెన్సీ చూసుకుంటే IAS officer total 15 vacancies ఉన్నాయి. 15 lakhs per annum. Age maximum age వచ్చేసరికి 29. 4 years full time regular engineering చేసి ఉండాలి. బీబీటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్ లేదా ఐటీలో, లేదా post graduate in computer applications or data science, 2 years experience వాళ్ళైతే eligible. Next IS security officer, cyber security specialist ఒక వేకెన్సీ మాత్రమే ఉంది. 36 lakhs per annum. ఇక్కడ కూడా సిఎస్సి వాళ్ళకి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీ వాళ్ళకి అయితే అండ్ IT వాళ్ళకైతే, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ వాళ్ళకైతే వేకెన్సీస్ ఉన్నాయి. Or post graduate in computer applications వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 12 years experience అడుగుతున్నారు, ఒకసారి చూసుకోండి. క్వాలిటీ కంట్రోల్ ఇది 10.2 lakhs per annum, total 6 ఉన్నాయి. 2 years regular in chemistry, కెమిస్ట్రీకి సంబంధించిన ఫీల్డ్ వాళ్ళకైతే చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇంపార్టెంట్ ఈ పీడిఎఫ్ మీకు పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ డిసిప్లిన్కి ఏ ఎలిజిబుల్ డిగ్రీస్ ఉన్నాయి, ఏ ఎలిజిబుల్ డిగ్రీ ఆ డిగ్రీ సర్టిఫికేట్ ఏవి క్వాలిఫైడ్ అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. మెకానికల్ వాళ్ళకి mechanical, mechanical and production, electrical electrical, electrical and electronics, instrumentation వాళ్ళకి instrumentation, instrumentation and control, instrumentation and electronics, electronics and instrumentation, civil వాళ్ళకి సివిల్ మాత్రమే, కెమికల్ వాళ్ళకి chemical, petrochemical, petroleum refining and petrochemical, petroleum refining. Chartered accountant వాళ్ళు అయితే minimum 50% in CA final exam including group 1, group 2. All other పొజిషన్స్కి వచ్చేసరికి యూఆర్ఎన్, ఓబీసీ, ఎన్సీ, ఈడబ్ల్యూఎస్ అలాగే 60% మార్క్స్ ఉండాలి. 50 అండ్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే 50% ఉన్నా సరిపోతుంది. అండ్ ఇక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్ క్లారిటీగా మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి పీడిఎఫ్ ఓపెన్ చేసిన తర్వాత. ఇది మీకు HPCL official వెబ్సైట్లో కూడా అక్కడ దొరుకుతుంది. దాని అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఎవరైతే సిఎస్సి IT వాళ్ళకి అడిగారో అండ్ కాంట్రాక్ట్ బేసిస్లో మంచి ప్యాకేజ్ ఇచ్చి అడుగుతున్నారు కదా, వాళ్ళకు కూడా డిజైరబుల్ ఏమున్నాయి, వాళ్ళ జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది.
అండ్ నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే short listing and selection process. Short listing and selection process వచ్చేసరికి మీకు సిబిటీ ఉంటుంది, గ్రూప్ టాస్క్, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సిబిటీ వచ్చేసరికి మీకు టూ పార్ట్స్లో ఉంటుంది. Objective questions, general aptitude consisting of English language, quantitative aptitude test and intellectual potential test, logical reasoning and data interpretation first పార్ట్లో. సెకండ్ పార్ట్ వచ్చేసరికి ప్రొఫెషనల్ నాలెడ్జ్ ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్స్ సిబిటీలో క్వాలిఫై అవుతారో ఇన్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఒక ప్రొపోర్షనేట్ ప్రీ డిటర్మైన్డ్ రేషియో అయితే వాళ్ళు అడ్వైజ్ చేసి, కమిటీ అడ్వైజ్ చేసి దాన్ని బట్టి వాళ్ళు మనకు గ్రూప్ డిస్కషన్కి, గ్రూప్ టాస్క్ అయితే కాల్ ఇవ్వడం జరుగుతుంది. పర్సనల్ ఇంటర్వ్యూ, గ్రూప్ టాస్క్ ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్లో షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి. Minimum qualifying marks in process stage అయితే ఉండాలి. Computer based, group task, personal interview to be consider for further selection process. ప్రతి దాంట్లో మినిమం క్వాలిఫికేషన్ అయితే కంపల్సరీ ఉండాలి. సిబిటీలో, గ్రూప్ టాస్క్లో వీళ్ళు పెట్టుకున్న మినిమం మార్జిన్ ఏదైతే అది పక్కా క్వాలిఫై అవ్వాలి. A category and discipline wise merit list will be drawn for all candidates who qualify in all the applications applicable stages: CBT, group task, personal and or technical interviews, work experience wherever applicable. ఇవన్నీ బేస్ చేసుకొని ఒక కేటగిరీ డిసిప్లిన్ వైజ్గా ఒక మెరిట్ లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అండ్ ఆఫర్ ఆఫ్ అపాయింట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పే స్కేల్స్ ఒకసారి చూసుకోవచ్చు మీరు. 50 to 50,000 నుంచి 1,60,000 ఉన్న వాళ్ళ ప్యాకేజ్ వచ్చేసి 17.33, మినిమం 17.33 ఉంది. హైయెస్ట్ వచ్చేసరికి 47.35 lakh per annum package అయితే సిటీసీ అయితే HPCL ఇవ్వడం జరుగుతుంది. ప్లేస్మెంట్ అండ్ పోస్టింగ్, వాళ్ళ జాయింట్ వెంచర్స్ కానీ ఎక్కడ డివిజన్స్ ఉన్నాయో అది HPCL మీకు వచ్చే ఆఫర్ లెటర్లో ఉంటుంది. రిజర్వేషన్, కన్సెషన్ ఇవన్నీ అయితే నార్మలే. ఇప్పుడు ఈ క్యాడర్లో ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ ఏ పోస్టులకు ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా టోటల్ రిక్రూట్మెంట్లో ఎవరికి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడ టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఒకసారి మనం పీడబ్ల్యూడి వాళ్ళకు కూడా ఇక్కడ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్లో. అండ్ అప్లికేషన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే డేట్స్ 5th జూన్కి అయితే స్టార్ట్ అయ్యాయి. 30th June వరకు అయితే లింక్ యాక్టివేట్ అయ్యి ఉంటుంది. అండ్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవి. అప్లికేషన్ ఫీజు ఉంది. SC, ST, PWD are exempted from payment of application fee. UR, OBC, NC and EWS వల్ల అయితే టోటల్గా 1180 రూపీస్ అయితే పే చేయాలి ఎగ్జామ్ ఫీగా. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి.
డేట్ అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఈ మంత్ 30th June అయితే లాస్ట్ అప్లికేషన్ పెట్టుకోవడానికి. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో, ఈ సర్టెన్ క్వాలిఫికేషన్స్ ఏవైతే మనం డిస్కస్ చేసుకున్నామో ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ప్యాకేజ్ అయితే బాగానే ఉంది. Per annum packages minimum 17 lakhs నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంజనీరింగ్ వాళ్ళకి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి వాళ్ళకు కూడా. ఈ వేకెన్సీస్ ఆఫీసర్ గ్రేడ్ వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది HPCLలో. అండ్ ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ క్యాండిడేట్స్ అయితే అప్లికేషన్స్ పెట్టుకుంటున్నారు. సో మీరు కూడా క్వాలిఫైడ్ అయితే మీరు కూడా పెట్టుకోండి. ఈ PDF యొక్క లింక్, అఫీషియల్ వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. ఈ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే, ఈ సర్టెన్ క్వాలిఫికేషన్స్ తోటి ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. Thank you.